హాయ్, హలో, నమస్తే, welcome to Naa Prapancham YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కొత్తిమీర, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, వీటన్నిటిని ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో చేప ముక్కలు వేసి అందులో రాళ్ళుప్పు కానీ మెత్తటుప్పు కానీ వేసి కొన్ని వాటర్ పోసుకొని చేపల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు చేపలు మురికిగా ఉంటాయి కాబట్టి చేపల్ని నీట్గా క్లీన్ చేసుకొని అదే బౌల్లో కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అట్లాగే మరియు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు మరియు ధనియాల పొడి, వీటన్నిటిని వేసి చేప ముక్కలకి మసాలా బాగా పట్టేటట్టుగా మంచిగా చేప ముక్కలు మ్యారినేట్ చేసుకోవాలి. చేప ముక్కల్ని మంచిగా కలుపుతూ మంచిగా ఆ మసాలాలన్నీ వాటికి పట్టేలా నేను వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే మంచిగా దానికి చేప ముక్కలకి పట్టేలా కలుపుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటికీ మంచిగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఫిష్ ముక్కల్ని మసాలాలు బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫిష్ కర్రీకి ఒక గిన్నె పెట్టుకొని ఆ అది గిన్నె వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాక ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక రెండు నిమిషాలు వేడెక్కాక ఇందులోనే కొంచెం జీలకర్ర వేయాలి. ఈ జీలకర్ర కొంచెం వేడయ్యాక కొద్ది మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పెద్ద సైజు నాలుగు పెద్ద సైజు పచ్చిమిర్చి పచ్చిమిర్చిని కూడా వేసి కొద్దిసేపు బాగా కలపాలి. రెండు నిమిషాల తర్వాత అవి ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి కొద్దిసేపు బాగా కలపాలి. ఇవన్నీ కొంచెం ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం ఫ్రై కాగానే అందులో అందులోనే కొంచెం పసుపు వేసి మళ్ళీ కలపాలి. ఈ మూడు కొంచెం కొంచెం ఫ్రై అయిచ్చినాక కొంచెం ఫ్రై కానిచ్చినాక మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్టుని ఈ ఆనియన్ పేస్టుని కూడా ఇందులో వేసి బాగా కలపాలి. ఈ ఆనియన్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేలా వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక ఇలా మూడింటిని కలుపుతూ ఫ్రై చేస్తే పచ్చివాసన పోతుంది. తర్వాత మనం ముందుగా మసాలాలు కలిపెట్టుకున్న ఫిష్ ఫిష్ పీసెస్ ఉంటాయి కదా, ఆ ఫిష్ పీసెస్ ఇందులో అన్నీ మంచిగా పెట్టాలి. విరగకుండా ఒకదాని మీద ఒకటి కాకుండా నెమ్మదిగా అన్నీ ఇలా పెడితే చాలా బాగా అంటే చాలా బాగా ఫిష్ ఫ్రై అవుతుంది. అప్పుడు నీచు వాసన కూడా ఉండదు మనకి. తర్వాత మనం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి ఈ చింతపండు గుజ్జు తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకున్న తర్వాత ఫిష్ పీసెస్ ఒకసారి చూడాలి మళ్ళీ. ఇవి చూడండి, కింది సైడు మంచిగా కొంచెం ఫ్రై అయి ఉన్నాయి. అందుకే మళ్ళీ ఇటు సైడ్ ఇటు సైడ్ తిరిగి వేయాలండి. ఇటు సైడ్ తిరిగి వేస్తే ఇటు సైడ్ కూడా ఫ్రై అయ్యి చేప పీస్ అనేది చాలా బాగుంటుంది. తినడానికి కూడా చేప ముక్కకు ఉప్పు కారం బట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నీచు వాసన లేకుండా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు ఈ చేప ముక్కల్ని ఫ్రై అయిన ఫ్రై కానియాలి. ఫ్రై అయినాక రెండు సైడ్లు కూడా తిప్పుకుంటూ చేప ముక్కను మంచిగా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చేప ముక్క టేస్ట్ అనేది మనకి ఫ్రై చేసిన ఫ్రై పీస్ లాగా ఉంటుంది. తర్వాత మనం ముందుగా గుజ్జు గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లో పోసుకొని దీనికి తగినంత మీ పులుపుకు తగ్గట్టుగా మీరు ఎలా అయితే తింటారో అలాగ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పీస్ అనేది కుళ్ళు కుళ్ళు కాకుండా మంచిగా చిన్నగా కలపాలి దీన్ని. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. కానీ మీరు మీ పులుపుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ పులుపు తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వాటర్, తక్కువ పులుపు తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీ తగ్ మీ పులుపు తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇలా ఈ వాటర్ వేసినాక ఈ చేప ముక్కల్ని కొంచెం కుళ్ళు కుళ్ళు కాకుండా నెమ్మదిగా కలుపుతూ ఈ ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ పులుసు అనేది ఇలా కొంచెం మసిలినాక కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసి లాస్ట్లో కొత్తిమీర వేసి దింపుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది.